హలో అందరికీ నమస్కారం. వారే వా, రాజకీయ డ్రామాలు ఎలా ఉంటాయి అంటే పవన్ కళ్యాణ్ నటన చూసి మనం నేర్చుకోవచ్చు. శ్రీశ్రీ గారు చెప్పినట్లు కాదేది కవితకు అనర్హం అన్నట్లు దేన్నైనా కానీ రాజకీయాల కోసం సులువుగా వాడుకోవడంలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కంటే రెండాకులు టూ లీవ్స్ ఎక్కువ చదివినాడనడంలో అతిశయోక్తి లేనే లేదు. ఎన్ని వంకర్లు తిరుగుతాడు, ఎన్ని హొయలు పోతాడు, ఎన్ని లయలు పోతాడు. అసలు ఊసరవెల్లి కూడా సిగ్గుతో తలదించుకుంటుంది పవన్ కళ్యాణ్ చేసేటువంటి రాజకీయ విన్యాసాలు, ఆ రంగులు మార్చడం చూస్తే ఊసరవెల్లి కూడా ఆ సినిమా సావిత్రి సినిమాలో ఒక కంటికి కన్నీరు గార్చినట్టు ఊసరవెల్లి సొగం బాడీ ఒక రంగు, సొగం బాడీ ఒక రంగుతో ఏడుస్తుంది పవన్ కళ్యాణ్ చూస్తే. ఏంది స్వామి ఈ మనిషి, మాకేదో రంగులు మార్చేదానికి మేము బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్నాము, మా మొత్తం జాతినే అంతరించిపోయేలాగా చేస్తున్నాడు ఇతను, అన్ని రంగులు మారుస్తున్నాడు అని చెప్పేసి ఊసరవెల్లులు కూడా రంగులు మారుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటాయి, అంతగా మారుస్తాడు. రెండు ఇన్సిడెంట్లు అండి. ఇప్పటంలో నోటీసులు ఇచ్చి అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు వైడనింగ్ చేస్తున్నాము, మీరు ఆల్రెడీ గవర్నమెంట్ ల్యాండ్లోకి వచ్చి కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు అని చెప్పి నోటీసులు ఇచ్చి అన్ని వార్నింగులు ఇచ్చిన తర్వాత వాళ్ళు వినకపోతే అక్కడ ప్రహరీ గోడల్ని కొట్టేశారు యాజ్ పర్ the rules. గోడ కూల్చారు. గోడ కూల్చితే పవన్ కళ్యాణ్ ఎంత నానాయాగి చేశాడు, ఎంత హంగామా చేశాడు, కారు మీద కవాతులు చేశాడు. అక్కడికి వెళ్ళి మట్టి పిసుకుతూ మీరు మట్టి కొట్టుకొని పోతారు, మట్టి కొట్టుకొని పోతారని శాపనార్థాలు పెట్టాడు, హాహాకారాలు చేశారు, ఘీంకారాలు చేశాడు, అరిశాడు, గీబెట్టాడు, వంగాడు, లేచాడు, రుద్దాడు, మొరిగాడు. బా బా ఒకటి కాదులే, ఆ విన్యాసాలు చూడాలంటే టూ ఐస్ సరిపోవు, అంతగా విన్యాసాలు చేశాడు. ఆ రోజు కేవలం గోడ కూలింది. ఈరోజు గోడ కూలి ఎనమండుగురు చనిపోయారు, అసువులు బాశారు, ప్రాణాలు కోల్పోయారు. ఒకే కుటుంబం నుంచి నలుగురు చనిపోయారు. కారు మీద కవాతు లేవి, వంగడాలేవి, లేవడాలేవి, రుద్దుడేది, అసలు ఆ ఊపేది ఏది ఆ ఊపు? ఇప్పుడు ఏం జరిగిందో ఆయన మాటల్లోనే విందాం. ఆయన ఏం ప్రయత్నం చేశాడన్నది కూడా ఆయన మాటల్లోనే విందాం. సింహాచలం దుర్ఘటన దురదృష్టకరం. సింహాచలంలో గోడ కూలి క్యూలైన్లో ఉన్న ఏడుగురు భక్తులు మృతి చెందారని తెలిసి తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యాను. చందనోత్సవ సమయాన ఈ దుర్ఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరం. మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుంది. విశాఖపట్నం జిల్లా అధికారుల నుంచి ఈ ఘటన వివరాలు తెలుసుకున్నాను. భారీ వర్షాల మూలంగా గోడ కూలిందని తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించాను.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు దానికి రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ వాడకుండా, పిల్లర్స్ లేకోకుండా, ఏం లేకోకుండా ఫ్లైయాష్ బ్రిక్స్తో కడితే అది కూలక ఉంటుందా? ఇరవై అడుగుల పొడవు, పది అడుగుల హైటు పెట్టి కేవలం ఫ్లైయాష్ బ్రిక్స్తో ఎటువంటి సపోర్ట్ లేకోకుండా మమా అనిపిస్తే ఐదు రోజుల్లో గోడ కడితే, ఇంతకుముందు మనం చూసాం ఎక్కడో రోడ్డు రెండు రోజులకే పెచ్చులు ఊడి పైకి వస్తుంది. దానికి లేయర్ బై లేయర్ కట్టాలి. నాకు ఒక సివిల్ ఇంజనీర్ కూడా చెప్పాడు, ఒక సోదరుడు చెప్పాడు, నేను వీడియో కూడా చేశాను. కానీ తూతూ మంత్రంగా మీరు సంక్రాంతికి వచ్చేసేయండి రోడ్లు క్లీన్గా ఉంటాయంటే అవి పెచ్చులు ఊడి పైకి వస్తున్నాయి. ఈ గోడ కూడా అంతే. ఐదుగురు మంత్రులతో బృందం ఏర్పడిందంట అక్కడ. ఏది వసతుల్ని పర్యవేక్షించడానికి, ఏర్పాట్లను పర్యవేక్షించడానికి. ఏం పర్యవేక్షించినారు? ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుంటున్నారు మన హోంమంత్రి వంగలపూడి అనిత గారు. వెనకల ఆ మ్యూజిక్ ఒకటి పెట్టుకొని, కాంతార మ్యూజిక్ పెట్టుకొని టాయ్ టాడా టాయ్ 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 టా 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 టాయ్ అని ఒక వీడియో ఏమో స్లో మోషన్లో ఇట్లా వేలు చూపించడం, ఇట్లా వేలు చూపించడం, కింద మ్యాప్ చూసి వాళ్ళకు దిశానిర్దేశం చేశారంట, ఆదేశాలు జారీ చేశారంట. ఇన్స్టా రీల్స్కి ఏం ఒకరిని మించి ఒకరు. అంతకుముందు పవన్ కళ్యాణ్ సీజ్ the ship అన్నట్లు ఈరోజు ఈ మొబైల్ టాయ్ టా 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 టాయ్ అని మ్యూజిక్ మళ్ళా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకున్నారే. ఐదుగురు మంత్రుల కమిటీకి కనీసం ఆ గోడ ఉంటుందే కూలుతుందన్న కనీస జ్ఞానం కూడా లేదా వాళ్ళకి? ఇక్కడ నేను అడిగేది పవన్ కళ్యాణ్ని, పో పవన్ కళ్యాణ్, కారు మీద ఊరేగు, సింహాచలం దాకా ఊరేగి ఆడ తొడగొట్టి మట్టి కొట్టుకుని పోతారు ఈ ఐదుగురు మంత్రులు. ఏం చేస్తున్నారు మీ కమిటీని? రెచ్చిపో, ఊగు, పూనకాలు వచ్చినట్టు ఊగు. ఏం మైలేజ్ రాదా? ఇప్పుడు ఊగితే మైలేజ్ రాదా? ఉట్టి గోడ పడిపోయినప్పుడే అంత రెచ్చిపోయి నువ్వు హంగామా చేసి నానా యాగి చేసినప్పుడు ఆ గోడ కూలి ఇప్పుడు ఏడుగురు చనిపోయారు. ఆ గోడ కూలడం కూడా మానవ తప్పిదం, న్యాచురల్ కెలామిటీ కాదు, మానవ తప్పిదం, మ్యాన్ మేడ్ డిజాస్టర్. ఏం అరవడాలు, గెంతడాలు, ఊగడాలు, వంగడాలు, రెచ్చిపోవడాలు లేవే. సరే అబ్బా, దానికి దీనికి ఎందుకు పోలిక చేస్తావు? అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి అరిశాము, గోల చేశాము, ఇప్పుడు మేము అధికార పక్షంలో ఉన్నాం కదా ఎందుకంటాము అని జనసైనికులు అనొచ్చేమో. మీరు అధికార పక్షంలో ఉండంగా అసలు లడ్డులో కల్తీ జరిగిందో లేదో తెలీదు, ఆ లడ్డులో నిజంగా కల్తీ ఉందా లేదా నిర్ధారణ కాలేదు. కానీ ఏమేం చేసినాడబ్బా, I am unapologetic Sanatani Hindu అని చెప్పేసి పోయి కాషాయ వస్త్రాలు ధరించి బొట్టు పెట్టి నెత్తికి బ్యాండు పెట్టి కుక్కల వ్యాన్ ఎక్కి నేను హిందూయిజాన్ని కాపాడుతాను, నా హిందువులకు ఎందుకు ఇట్లా జరుగుతుంది, మనోభావాలు దెబ్బతింటున్నారు అని చెప్పి ఇంత ఊగిపోయినావే మీరు అధికారంలో ఉండంగానే. ఈరోజు మరి మీరే అధికారంలో ఉన్నారు, ఈరోజు హిందూ భక్తులు చనిపోయినారు, నీ మనోభావాలు దెబ్బతినలేదా? సనాతన ధర్మం నువ్వు కాపాడుతా అన్న సనాతన ధర్మానికి ఇబ్బంది కలగలేదా? వాళ్ళు చేసిన పాపం ఏంది? ఆ భక్తులు దేవుణ్ణి మొక్కడానికి వచ్చినారు, ఏర్పాట్లు నాసిరకంగా ఉన్నాయి, మరి మాట్లాడొచ్చు కదా. చూడండి, తెలుసుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లారా, ఈ రాజకీయ క్రీనీడలో వీళ్ళు మతాలను ఎంత దారుణంగా వాడుకుంటున్నారో ఇంతకంటే చక్కటి ఉదాహరణ ఎవ్వరూ చెప్పలేరు. గోడ కూలితే ఊగిపోయి రెచ్చిపోయిన పవన్ కళ్యాణ్, గోడ కూలి ఏడు మంది చనిపోతే పిన్ డ్రాప్ సైలెన్స్.
లడ్డులో కల్తీ ఉందో లేదో తెలియదు కానీ దాన్ని రాజకీయాల కోసం వాడుకుందామని వస్త్రాలు మార్చి నెత్తికి బ్యాండు కట్టి I am unapologetic Sanatani అని చెప్పేసి ఎంతో హంగామా చేసిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఏడుగురి ప్రాణాలు ఏడుగురి ప్రాణాలు గాలిలో కలిసిపోతే నిమ్మకు నీరెత్తినట్టుండాడే. ఏం మైలేజ్ రాదనా? ఏం దీనికి ఏమన్నా మనము రాజకీయంగా మనం ఏమైనా మైలేజ్ తెచ్చుకోలేమన్న నమ్మకంతో సైలెంట్గా ఉన్నాడా? అన్నీ మూసుకొని కూర్చున్నాడా? ఇక్కడ కొసమెరుపు ఇంకోటి చూపిస్తానండి. వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తి, అతని పేరు డాక్టర్ సందీప్ పంచకర్ల. అతను doctorate in management studies, M B A, P G diploma in urban planning and development, Janasena party Bheemili constituency incharge, contestant twenty nineteen. So రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాడంట. పెద్ద నాయకుడిలాగే ఉండడు, అంటే వాళ్ళ పార్టీకి సంబంధించినంత వరకు. సింహాద్రి అప్పన్న చందనోత్సవంలో అపశృతి, గోడ కూలి ఏడుగురు మంది భక్తుల మృతి, పదుల సంఖ్యలో క్షతగాత్రులు, లక్షలాది భక్తులు తరలివచ్చే అవకాశం ఉండడంతో గోడల పటిష్టత, రక్షణా చర్యల ముందస్తు జాగ్రత్తపై జనసేన పార్టీ తరపున ఎంత కోరినా కనీసం స్పందించని ఆలయ ఇన్ఛార్జ్ ఈవో సుబ్బారావు, మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని కోరడం జరుగుతుంది అని ఒక మెసేజ్ పెట్టి, ఎక్కడ నుంచి ప్రెషర్ వచ్చిందో ఏమో మనకు తెలియదు కానీ ఆ ట్వీట్ని డిలీట్ చేశాడు ఈ సందీప్ పంచ సందీప్ పంచకర్ల అనే వ్యక్తి. ఏం పవన్ కళ్యాణ్, మీ నాయకుడి చేత ఆ ట్వీట్ డిలీట్ చేయించావా, మనకు మైలేజ్ రాదు అని చెప్పేసి నేను అడుగుతున్నానండి. ఇప్పుడు భక్తి అనేది భక్తి ఒకలాగే ఉండాలి కదండి. ఏ ఇష్యూ అయినా భక్తి ఒకలాగా ఉండాలి, ఇంటెన్సిటీ ఒకలాగా ఉండాలి కదా. ఒకసారి అంతగా రెచ్చిపోయి ఊగి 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 ఊగిపోవడమేమి, ఇప్పుడు తుస్ అని సైలెంట్గా ఉండడమేమి? మీరే కింద కామెంట్ సెక్షన్ పెట్టి నాకు నాకు అర్థం కాడు పవన్ కళ్యాణ్. ఊసరవెల్లిలు కూడా బాధపడుతున్నాయి అర్థం కాక ఈ పవన్ కళ్యాణ్ రంగులు మార్చే నేచర్ చూసి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు అనుకుంటున్నారా? కారు మీద కవాతులు రావడాలు, ఊగిపోవడాలు, వంగడాలు, I am unapologetic Sanatani అనడము, నెత్తికి బ్యాండ్ వేసుకోవడము, కాషాయ వస్త్రం వేసుకోవడం ఏం లేదు. ఎవరిదో పెళ్లి జరిగితే, ఎవరిది దేవినేని ఉమా వాళ్ళ కొడుకుతో కూతురుతో పెళ్లి జరిగితే ఆ పెళ్లిలో సెల్ఫీలు తీసుకుంటా అక్కడ పెడుతున్నాను చూడండి ఫోటోలు, ఎంజాయ్ చేస్తున్నాడు నవ్వుకుంటూ. అక్కడ క్షతగాత్రులు బాధపడుతుంటే కనీసం పరామర్శిద్దామన్న సోయ లేకుండా పెళ్ళిళ్ళు పేరంటాలు అంటూ తిరుక్కుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఎలా చూడాలండి దీన్ని? ఎలా చూడాలి మీరే చెప్పండి.
నిజ స్వరూపం ఏందో మీకు తెలిసింది కదా, పవన్ కళ్యాణ్ నిజ స్వరూపం ఏందో తెలిసింది కదా. ఏం ఊగు పవన్ కళ్యాణ్ ఇప్పుడు వచ్చి ఊగు, వంగు, రుద్దు, మెడలు రుద్దు, అరిగిపోయేటట్టు రుద్దు, చేతిరేఖలు అరగాల రుద్దు మెడలు, కుక్కల వ్యాన్ ఎక్కువ మొరుగు, ఎవడొద్దన్నాడు? ఏ అట్ట మొరుగుతే మనకు మైలేజ్ రాదు. దేవుణ్ణి ఎలా కావాలంటే అలా వాడుకుంటాడు. మన ఆయన నాస్తికుడు అంటాడు, మన ఆయన ఆస్తికుడు అంటాడు, మన ఆయన సిగరెట్ వెలిగించినాడు దీపరాజంతో అంటాడు, మాకు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో భగవద్గీత, బైబుల్, ఖురాన్ అన్నీ మా ఇంట్లో ఉన్నాయంటాడు. నేను హిందువుని అంటాడు, నేను క్రిస్టియన్ అంటాడు. ఒక ఇష్యూకేమో అసలు ఇంకా అన్నాపాలజెటిక్ సనాతని అని చెప్పి కుక్కల వ్యానికి మరుగుతాడు. ఇంకొక ఇష్యూ ప్రాణాలు, మనిషి ప్రాణాల కంటే ఈ ప్రపంచంలో ఏది విలువైంది కాదు, ఏది విలువైంది కాదు. ఇప్పటంలో జస్ట్ గోడ కూలింది, ఎంత నానా హంగామా చేశాడు. తిరుపతి లడ్డీలో కల్తీ ఉందో లేదో కూడా తెలియదు, ఎంత నానా హంగామా చేశాడు. ఇక్కడ ఏడు మంది చనిపోయారు. ప్రాణాల కంటే విలువైంది ఏది లేదు, కానీ కనీస స్పందన ఉండదు. అన్నీ రాజకీయం, అంతా రాజకీయం. మానవత్వం అనేది ఏ కోశానా లేదు, అంతా రాజకీయం. ఇంకొకసారి నేను చెప్తున్నా, పవన్ కళ్యాణ్ జన్మలో ఆంధ్ర రాష్ట్ర ఓటర్ నిన్ను నమ్మరు, గుర్తుపెట్టుకో. నువ్వు ఏదో అనుకుంటున్నావు నలభై ఏళ్ళ తెలుగుదేశాన్ని లేపినా నేను సింగిల్గా ఉండి చక్రం తిప్పినా అని, అది ఒకసారికి పనిచేస్తుంది. నెక్స్ట్ టైం నిన్ను ఎవడన్నా నమ్మితే నేను పేరు తిరిగి రాసుకుంటా. ఈరోజు డేట్ గుర్తుపెట్టుకోండి, ముప్పై ఏప్రిల్ నేను చెప్తున్నా. పవన్ కళ్యాణ్ ఈసారి ఎవరైనా నమ్మితే నా పేరు తిరిగి రాసుకుంటా.